తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
పెరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కానీ ప్రధానంగా చూసేటట్టయితే కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో శని యొక్క సంచారం. అష్టమ స్థానంలో శని ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది, కానీ తిరోగమనంలో ఉంది. తిరోగమనం అంటే ఏంటంటే వక్రగతిలో ఉన్నట్టు, అంటే రెట్రోగ్రేడ్లో ఉన్నాడు.
తిరోగమనం
ఆ రెట్రోగ్రేడ్లో ఉండటం వల్ల ఏంటంటే శని యొక్క చెడు ఫలితాలు తగ్గిపోయి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఒకటి ఉంటుంది.
అంటే అనుకున్న పని అవ్వచ్చు అంటారు.
అనుకున్న పని సక్సెస్ అవుతుంది, ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు. దానితో పాటు ప్రాధాన్యత పెరుగుతుంది వీళ్ళకి. ప్రాధాన్యతతో పాటు వీళ్ళ ఆఫీసులో ఆధిపత్యం బాగా ఎక్కువగా ఉంటుంది. పూర్తి కృషితోటి అధ్యయనం చేసే అవకాశం ఉంటుంది. ప్రణాళిక ప్రణాళికాపరంగా విజయవంతం అయ్యే అవకాశాలు ఉండటం ఒకటి, సుదీర్ఘమైన ప్రయాణాలు చేసే అవకాశం ఉండటం ఒకటి, అలానే కొంతమంది యొక్క సహకారాలు పిల్లలకి పోటీ పరీక్షల్లో అలానే ఉత్తీర్ణత కావటం ఒకటి, జనరల్ ఏదైతే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వీళ్ళందరూ కూడా ఉంటారో వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండటం, ఆర్థిక స్థితిగతి బాగా పెరగటం ఒకటి.
అంటే ఇప్పుడు విద్యార్థులకి విదేశీయానం ఉందా అండి?
విద్య విద్యార్థులకు విదేశాలు ఉంది, కంపెనీ త్రూ వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఉద్యోగస్తులకు కానీ?
మంచి విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే మంచి విశ్వవిద్యాలయంలో సీటు వచ్చే అవకాశం, ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక స్థితిగతి కూడా మెరుగుపడుతూ ఉంటుంది. అంటే అలాంటి ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ. వీళ్ళకి వచ్చేటప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి జన్మంలో రవి, బుధ, శుక్రగ్రహాలు ఉన్నారు. శుక్రుడు వల్ల లాభం కలుగుతుంది. బుధుడు వల్ల వ్యాపారం అనేది సాగించకూడదు ఈ నెలలో. అంటే నూతన వ్యాపారాలు ఏది పెట్టుబడి పెట్టకూడదు. భాగస్వామ్య వ్యాపారాన్ని కూడా కొంత కనిపెట్టుకొని ఉండాలి. ఈ శుక్రుడు యొక్క బలం వల్ల వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, క్రమశిక్షణతో ఉండటం, శారీరక సమతుల్యంగా పాటించే అవకాశాలు ఎక్కువ ఉండటం ఒకటి. దానితో పాటు సినిమా రంగం వాళ్ళు, కళారంగం వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల వాళ్ళకి విశేషమైన కృషి చేసే అవకాశం ఉంటుంది. దానితో పాటు కోర్టు సమస్యలు కూడా వీళ్ళకి ఫేవరబుల్గా వచ్చే అవకాశం ఉంది. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఉంటుంది.
అంటే శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారండి జూలై నెలలో?
శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలానే ప్రేమించుకున్న యువతి యువకులకు కూడా వాళ్ళకి పెద్ద పెద్దలను ఒప్పించి, తల్లిదండ్రులు ఒప్పించి చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇబ్బందికరమైన వాతావరణం అనేది లేదు, కానీ వాళ్ళు చేసే ప్రయత్నం అనేది సఫలీకృతం అవుతుంది. అంటే నేను నిక్కచ్చిగా చేయాలి ఆ పని అంటే వాళ్ళు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇబ్బందికరమైన మార్గాలు అనేవి లేవు అక్కడ. అంతా జీవితంలో వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి గెలినాటి శని, ఇప్పుడు ఏదైతే అర్ధాష్టమ శని నేను అంటున్నానో ఈ వక్రగతిలో ఉండటం వల్ల వాళ్ళకి మంచి ఫలితాలు జరుగుతాయి.
భాగ్యస్థానం రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానివల్ల కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తృతీయ స్థానంలో కేతు యొక్క ఏదైతే సంచారం ఉందో దానివల్ల అన్నదమ్ముల మందిలో సఖ్యత, ప్రయోజనాలు పొందటం, ఆధ్యాత్మికము, తీర్థయాత్రలకి వెళ్ళటం, అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రుడి వల్ల కూడా మంచి లాభం కలుగుతుంది, కేతు వల్ల మంచి లాభం కలుగుతుంది. అంటే అనుకున్న ప్రయత్నాలు అంటే డబ్బును మటుకు భాగస్వామ్య వ్యాపారం పెట్టుబడి పెట్టేటప్పుడు మటుకు లిమిటెడ్గా పెట్టుబడి పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. అలానే కన్స్ట్రక్షన్ నిర్మాణము, ఇళ్ల మీద ఇల్లు కట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పొలాలు, అగ్రికల్చర్ ల్యాండ్ కూడా కొనుగోలు చేసే అవకాశాలు మెండుగా ఉంటాయి.
అన్నీ ఇప్పుడు జూలై నెలలో అన్నీ కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉందంటారు.
కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి.
అంటే వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటూ కూడా ఏంటండి అసలు?
తప్పకుండా వీళ్ళు కొన్ని పరిహారాలు చేసుకోవటం మంచిది. ఆ పరిహారాలు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి, లలితా సహస్రనామ పారాయణ చేసుకోవాలి. స్త్రీలు వచ్చేటప్పటికల్లా కుంకుమార్చన చేసుకోవాలి. ఎందుకంటే విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలమే వీళ్ళకి. అంటే భవిష్యత్తు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. భవిష్యత్తు గురించి ప్రాబ్లం లేదు, కానీ స్త్రీలు వచ్చేటప్పటికల్లా భర్త యొక్క భార్యాభర్తల యొక్క బంధం విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే విభేదాలు వచ్చే అవకాశం, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్, డిస్ప్యూట్స్ రాకుండా కాపాడుకొని ఒకళ్ళని మరొకళ్ళు రెస్పెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే give respect and take respect, ఎక్కడైనా కూడా రెస్పెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి కదా.
అవును.
అంటే ఇక్కడ ప్రధానంగా ఏం చూడాలి అంటే ప్రిడామినెంట్లీగా ఎక్కడ ఏం చూడాలి, చూస్తే మనకు సక్సెస్ ఎక్కడ అవుతుంది అంటే మెటీరియల్ అండర్స్టాండింగ్ ఒకటి, బాండింగ్ ఒకటి, రిస్క్ చేసుకోకూడదు ఏ పనిలో అయినా. ఎంతవరకు మనం ప్రవర్తించాలో అంతవరకు డిజార్డర్ కాకుండా, సైకలాజికల్ ఇష్యూస్ అనేది కాకుండా మెంటల్లీ ప్రిపరేషన్ అవసరం వీళ్ళకి. అంటే రేపు జరగబోయే సమస్యని మెంటల్గా ప్రిపేర్ అయ్యారనుకోండి సాధారణంగా ఎవరైనా సరే, అది చెడు జరిగినా కూడా మనం ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి ఏమనిపించదు అక్కడ. అంటే సైకలాజికల్ ఇష్యూస్ వీళ్ళకు ఉండకుండా ఉండటానికి చంద్రుడి యొక్క ఆరాధన చేయాలి. బియ్యం దానం చేయటం, వస్త్రం దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.